Mind Wave ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు చెప్తా ఒక అద్భుతమైన నాలుగు మాటలు, మంచి మాటలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జీవితంలో అద్దానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తాం. అద్దాన్ని మనం చాలా అమితమైన, చాలా భద్రంగా చూసుకుంటాం, ప్రాణప్రదంగా చూసుకుంటాం. అది ఇంట్లో చూసుకునే అద్దం కావచ్చు, మొబైల్ మీద ఉన్న అద్దం కావచ్చు, కారు మీద ఉన్న అద్దం కావచ్చు, బండి మీద ఉన్న అద్దం కావచ్చు. అద్దం అంటే చిన్న దుమ్ము పడినా, చిన్న గీత పడినా విలవిలవిలలాడిపోతాం, తెగ బాధపడిపోతాం. మరి జీవితం కూడా అద్దం లాంటిదే కదా, దాన్ని ఎందుకు మనం అస్సలు కేర్ చేయడం లేదు? అద్దానికి ఇచ్చేంత ప్రిఫరెన్స్ జీవితానికి ఇవ్వడం లేదు. అద్దాన్ని మనము చాలా కేర్ఫుల్గా, ఒక గీత పడినా, కొంచెం డస్ట్ పడినా రోజు 4 సార్లు తుడుస్తాం కారు మీద. కానీ జీవితం చిన్న పగుళ్ళు ఇచ్చిన, కింద పడి పగిలిన అతికించలేము. అద్దాన్ని మనం దేనిదైనా మార్చవచ్చు లేదా మళ్ళీ కొనవచ్చు. కానీ జీవితం ఒకసారి మసకబారిందంటే, దుమ్ము కొట్టుకుపోయిందంటే దాన్ని కూడా తరచూ తుడుస్తుండాలి కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కాబట్టి ఇకనైనా జీవితాన్ని కూడా అద్దమంతా అందంగా చూసుకోండి, అందంగా పెట్టుకోండి, జాగ్రత్తగా కాపాడుకోండి. అద్దం, జీవితం రెండు ఒకటే. ఇది అర్థమైతే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.